హలో అండి, నమస్తే. Welcome back our channel sujikichen recipes. ఈరోజు మంచి స్నాక్ ఐటమ్ ఈవినింగ్ టైంలో తినడానికి అప్పటికప్పుడు ఇన్స్టెంట్గా ప్రిపేర్ చేసుకునే చల్ల పునుగులు, అది కూడా మైదా వాడకుండా గోధుమ పిండితో చేసి చూపించబోతున్నాను. దీనికి కాంబినేషన్ వచ్చేసి టమాటా చట్నీ. ఈ రెండింటి టేస్ట్ అదిరిపోతుంది. మరి ఇవి ఎలా చేయాలో ఎప్పుడైతే వీడియోలో చూసేయండి. ముందుగా ఇలా ఒక గిన్నె తీసుకోండి. పిండి కలపడానికి వీలుగా ఒక కప్పు మెజర్మెంట్తో ఇందులోకి 1.5 కప్పు వరకు గోధుమ పిండి వేసుకోండి. ఇలా పిండి వేసిన తర్వాత ఇదే కప్పు కొలతతో ఒక కప్పు వరకు కొంచెం పుల్లగా ఉండే పెరుగును వేసుకోండి. ఇలా పెరుగు వేసిన తర్వాత ఇందులో కొంచెం పెరుగు ఉండిపోతుంది గిన్నెలో, కొద్దిగా వాటర్ వేసుకొని ఈ వాటర్ కూడా ఇందులో వేసేసుకోండి. ఇలా పావు కప్పు వాటర్ వేసేసుకొని ఇప్పుడు రుచికి సరిపడా సాల్ట్ వేసుకుందాం. సాల్ట్ వచ్చేసి ఒక పావు స్పూన్ అయితే పడుతుందండి. ఆ తర్వాత ఒక స్పూన్ వచ్చేసి జీలకర్ర వేసుకోండి. ఇప్పుడు ఈ చల్ల పునుగులు చక్కగా పొంగుతూ రావడానికి ఒక పావు స్పూన్ అయితే వంట సోడాని వేసుకోవాలండి కంపల్సరీ. ఈ వంట సోడా వేయడం వల్ల మనకి బోండాలు చక్కగా గుల్లగా వస్తాయి. ఇవన్నీ వేసిన తర్వాత ఈ పిండి అంతా కూడా ఒకసారి కలిపేసుకోండి. మనం వేసిన పెరుగు కొద్దిగా వాటర్ అంతా కూడా కొంచెం ఇలా గట్టిగా ఉంది కదా, ఇందులోకి మరికొద్దిగా వాటర్ అయితే పడతాయి. ఒక చిన్న టీ గ్లాస్ వరకు తీసుకొని కొద్ది కొద్దిగా నీళ్ళని వేస్తూ పిండి మరీ లూజ్గా కాకుండా మరీ గట్టిగా కాకుండా ఇక్కడ వీడియోలో చూపిస్తున్న విధంగా ఈ కన్సిస్టెన్సీలో కలుపుకోవాలి. పిండిని ఇలా మొత్తం కూడా కలిపేసిన తర్వాత ఇలా బాగా బీట్ చేసుకోండి. మనకి ఎయిర్ బబుల్స్ అనేవి పిండిలో గ్యాప్స్ ఫామ్ అయిపోయి చక్కగా చాలా బాగా వస్తుంది. ఇలా పిండి అంతా కలిపేసుకున్న తర్వాత మూత పెట్టేసి ఒక 10 నిమిషాలైనా రెస్ట్ ఇవ్వాలి పిండికి. అప్పుడే మనకి ఇన్స్టెంట్గా చేసుకునే బోండాలు చక్కగా వస్తాయి. ఈలోపు దీనికి కావాల్సిన టమాటా చట్నీని రెడీ చేసుకుందాం. స్టవ్ ఆన్ చేసి ఇలా ఒక కళాయి పెట్టేసుకోండి. ఇలా ప్యాన్ పెట్టేసుకొని ఇందులోకి ఒక 2 టేబుల్ స్పూన్ వరకు ఆయిల్ వేసుకోండి. ఆ తర్వాత పచ్చిమిర్చిని ఒక 6-7 తీసుకొని ఇలా ముక్కలుగా కట్ చేసి వేసుకోండి. ఆయిల్లో వేసిన తర్వాత చిట్లకుండా ఉంటాయి. ఈ మిర్చి వేసిన తర్వాత ఇందులోకి ఒక 4 టమాటాలు తీసుకొని ఇలా కట్ చేసుకొని ఈ పీసెస్ అన్నీ కూడా ఇందులో వేసేసుకోండి. ఇలా వేసిన తర్వాత ఇందులోకి ఒక 4 వెల్లుల్లి రెబ్బలు అయితే వేసుకోండి, పొట్టు తీసేసి. ఇప్పుడు మూత పెట్టేసి మీడియం మంట మీద చక్కగా ఫ్రై అవ్వనివ్వాలి. ఇలా ఒకవైపు ఫ్రై అయిన తర్వాత ఈ టమాటాలని రెండో వైపు కూడా టర్న్ చేసుకుందాం. ఇలా రెండో వైపు అన్నీ కూడా టర్న్ చేసేసుకొని కొద్దిగా కుక్ చేసుకోవాలి మూత పెట్టేసి. టమాటా అనేది చక్కగా ఉడికిపోతుందండి. మిర్చి కూడా చక్కగా ఫ్రై అయిపోతాయి. ఇలా ఉడికిన తర్వాత టర్న్ చేసేసుకొని స్టవ్ ఆఫ్ చేసేయండి. ఇప్పుడు పైవైపు కొద్దిగా చల్లారిన తర్వాత ఈ టమాటా పీల్ అనేది తీసేసుకోండి. తీసి పక్కన పెట్టేయండి. ఇలా మొత్తం కూడా తీసేసుకొని ఇవంతా కూడా కొద్దిగా చల్లారిన తర్వాత ఒక గరిటె కానీ లేదంటే ఇలా పప్పు రుద్దడానికి ఉంటుంది కదా, ఇలా పప్పు రుద్దే దాంతో అయినా సరే ఇలా మెత్తగా మ్యాష్ చేసుకోవాలి. లేదంటే మిక్సీ అయినా పట్టేసుకోవచ్చు అండి. నేను ఇలా పప్పు రుద్దే దాంతో ఇలా మెత్తగా చేసేస్తున్నాను, బాగా ఉడికిపోయింది కాబట్టి. ఇలా మొత్తం కూడా చేసేసుకొని చట్నీ అంతా కూడా దగ్గర అనేసి ఇందులోకి రుచికి సరిపడా ఉప్పు వేసుకోండి. ఉప్పు వేసిన తర్వాత ఇందులోకి సన్నగా కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయల్ని ఇలా పీసెస్గా వేసేసుకోండి.
ఇలా వేసేసుకొని మొత్తం కూడా మిక్స్ చేశారంటే మనకి టమాటా చట్నీ అయితే రెడీ అయిపోతుందండి. మిక్సీలో పట్టినట్టుగానే చాలా మెత్తగా వచ్చేస్తుంది. ఇలా ఒక బౌల్లోకి తీసి ఈ టమాటా చట్నీని పక్కన పెట్టేసుకోండి. రుచి అయితే చాలా బాగుంటుంది. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి ఆయిల్ వేడి చేసుకోవాలి. ఈ ఆయిల్ వేడయ్యేలోపు ఇక్కడ పిండిని చూద్దాం ఒకసారి. పిండి అయితే ఒక 10 నిమిషాల వరకు చక్కగా నానిందండి. ఈ punugulu వేయడానికి ముందుగా పిండిని అయితే మరొకసారి కలిపేసుకోవాలండి. ఇలా ఇక్కడ వీడియోలో చూపిస్తున్న విధంగా బాగా ఇలా బీట్ చేసుకోవాలి. అప్పుడే మనకి బోండాలు అనేవి గుళ్ళగా వస్తాయి, లోపల వైపు చాలా చక్కగా పొంగుతూ వస్తాయండి. చూసారా, పిండి కన్సిస్టెన్సీ అనేది ఈ విధంగా ఉండాలి punugulu వేయడానికి, అప్పుడే మనకి చక్కగా వస్తాయి. ఇప్పుడు ఆయిల్ వేడెక్కింది కదా, కొద్ది కొద్దిగా పిండిని తీసుకుంటూ ఇలా చిన్న చిన్న పునుగులు అయితే వేసేసుకోవాలి. మీకు కావలసిన సైజులో వేసేసుకోవచ్చండి. నేను ఇక్కడ చిన్న చిన్నవి వేస్తున్నాను punugulu వచ్చేసి. మీకు కావలసిన సైజులో మీరు బోండాలైనా సరే వేసేసుకోవచ్చండి. ఈ పిండితో ఇలా కలిపేసుకొని ముందుగానే ఆయిల్ వేడి వేసాం కాబట్టి ఆయిల్ బాగా వేడెక్కుంటుందండి. ఈ punugulu వేసేటప్పుడు స్టవ్ని సిమ్లో పెట్టేసి ఈ పునుగులంతా కూడా వేయడం అయిపోయిన తర్వాత స్టవ్ని మీడియం ఫ్లేమ్లో పెట్టేసుకొని చక్కగా ఇలా జాలీగడ్డతో రౌండ్గా తిప్పామంటే అన్ని వైపులా కూడా చక్కగా ఫ్రై అయిపోతాయి. మంచి కలర్ వచ్చేంత వరకు మీడియం మంట మీదనే ఇలా కలుపుతూ punugulu అయితే ఫ్రై చేసుకోవాలి. చూసారా ఎంత బాగా చక్కగా పొంగుతూ వచ్చాయో. ఈ punugulu ప్రిపేర్ చేసుకోవడానికి ఎక్కువ టైం కూడా పట్టదండి. ఇన్స్టెంట్గా అప్పటికప్పుడు వెంటనే చేసేసుకోవచ్చు. పిండి కూడా ఎక్కువసేపు నానబెట్టాల్సిన అవసరమే లేదు. చూసారా ఎంత బాగా వచ్చాయో. ఇలా కలుపుతూ మొత్తం కూడా మంచి గోల్డ్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసేసుకొని ఒక ప్లేట్లోకి పెట్టేశారంటే ఎంతో టేస్టీగా ఉండే గోధుమ పిండి చల్ల పునుగులు అయితే రెడీ అయిపోయినాయి. మిగిలిన పిండి కూడా ఇదే విధంగా punugulu వేసేసుకున్నారంటే ఎంతో టేస్టీగా ఈవినింగ్ టైంలో చక్కగా తినడానికి, ఇందులో మంచి కాంబినేషన్ వచ్చేసి టమాటా చట్నీ చేసుకున్నారంటే ఇందులో ఉల్లిపాయలు నంచుకుంటూ తినడానికి చాలా చాలా బాగుంటాయండి. బయట కొనే పని లేదు. మైదా పిండి వాడకుండా గోధుమ పిండితోనే హెల్దీగా చల్ల పునుగులు అయితే చేసేసుకోవచ్చండి ఈవినింగ్ టైంలో తినడానికి. చూడండి, ఇందులోకి మంచి కాంబినేషన్ వచ్చేసి టమాటా చట్నీ. ఈ గోధుమ పిండి చల్ల పునుగులకి టమాటా చట్నీ బెస్ట్ కాంబినేషన్ అండి. రుచి అయితే చాలా బాగుంటుంది. ఇందులో ఉల్లిపాయలు కూడా నంచుకొని తింటుంటే టేస్ట్ అయితే అదిరిపోతుందండి. చూడండి, చల్ల పునుగులు ఇక్కడ మీకు తుంచి చూపిస్తున్నాను. లోపల వైపు చాలా గుల్లగా వచ్చాయండి. ఇన్స్టెంట్గా ప్రిపేర్ చేసుకున్నా కూడా చాలా బాగా పొంగుతూ వచ్చాయి. ఇందులోకి టమాటా చట్నీ కాంబినేషన్ అయితే సూపర్గా ఉంటుందన్నమాట. మీరు కూడా ఒకసారి ఈ గోధుమ పిండితో హెల్దీగా చల్ల పునుగులు ట్రై చేసి ఈ రెసిపీ మీకు ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. మరి ఈ వీడియో కనుక మీకు నచ్చితే ప్లీజ్ ఒక లైక్ చేసి ఈ వీడియోని మీ ఫ్రెండ్స్కి, రిలేటివ్స్కి షేర్ చేయండి. కొత్తగా ఎవరైనా నా ఛానల్ని చూసినట్లయితే please subscribe to my YouTube channel. Thank you.